హాయ్ ఫ్రెండ్స్, మనం ఎవరికైనా ఏదైనా చెప్పాలనుకున్నా ఏదైనా అడగాలనుకున్నా వెంటనే అడిగేయాలండి. ఒకవేళ అడగడానికి మొహమాట పడ్డా, చెప్పాలనుకున్నది చెప్పలేకపోయినా ఆ మాటలన్నీ మన మనసులోనే ఉండిపోతాయండి. ఆ విషయాన్ని చెప్పేదాకా అడిగేదాకా వాళ్ళు ఏమంటారో, అవునంటారో కాదంటారో అంటూ ఇలాంటి ఆలోచనలతో మన మనసు దాని గురించి ఆలోచిస్తూ ఉంటుందండి. వేరే దేని గురించి కూడా మనం ఆలోచించలేకపోతాం. సో ఫ్రెండ్స్, తప్పకుండా ఏదైనా అడగడానికైనా చెప్పడానికైనా అస్సలు మొహమాట పడకండి, వెంటనే అడిగేయండి. కాకపోతే మనం అడిగే పద్ధతిలో అడిగితే ఏదైనా ఎవరైనా చెప్పగలుగుతారు. అలాగే ఫ్రెండ్స్, మనం వాళ్ళకి చెప్పినప్పుడే కదండి వాళ్ళు అవునంటారో కాదంటారో మనకు తెలిసేది. అప్పుడే మనం ఏం చేయాలో కూడా మనకి తెలుస్తుంది. అలాగే మన మనసు కూడా ప్రశాంతంగా ఉంటుంది. తర్వాత ఏం చేయాలనేది మనం ఆలోచించగలుగుతాం. సో ఫ్రెండ్స్, ఈ ఫుల్ వీడియో నా ఛానల్లో ఉంది. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.